Hello friends, welcome back to our channel Empower Mantras. ప్రపంచంలోని ఎన్నో రహస్య దేవాలయాల గురించి మనం చాలా విన్నాం. అయితే రోజుకు మూడు సార్లు రంగు మార్చే శివాలయం గురించి మీరు ఎప్పుడైనా విన్నారా? చాలా ఆశ్చర్యంగా ఉంది కదా. సో ఆ దేవాలయం ఎక్కడ ఉందో చూద్దాం. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. దేశవ్యాప్తంగా పన్నెండు జ్యోతిర్లింగాలతో పాటు శివునికి అంకితం చేయబడిన వేలాది ఆలయాలు ఉన్నాయి. వీటిలో కొన్ని ఆలయాలు రహస్యాలకు నెలవు. అయితే ఈరోజు వీడియోలో అటువంటి విశిష్ట దేవాలయం కోసం తెలుసుకుందాం. దేశంలో ఉన్న పురాతన శివాలయాల్లో రాజస్థాన్లోని ధోల్పూర్లో ఉన్న అచలేశ్వర మహాదేవ మందిరం ఒకటి. దీని గురించి వింటే ప్రతి ఒక్కరు షాక్ అవుతారు. ఇండియాలో ఉన్న శివాలయంలో మిస్టరీ ఆలయంగా పేరు ఉంది. సైన్సుకు ఛాలెంజెస్ విసురుతూనే ఉంది. గర్భగుడిలోని శివలింగానికి ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. ఈ శివలింగం రోజులో మూడుసార్లు రంగులు మారుతూ అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. ఉదయం ఎరుపు వర్ణంలో, మధ్యాహ్నం కాషాయ రంగులో దర్శనమిస్తుంది. సాయంత్రం కాగానే ఈ శివలింగం నలుపు రంగులోకి మారుతుంది. దీనికి తోడు ఈ శివలింగం పక్కకు కదులుతుంది. ఈ శివలింగం ఇలా రంగులు మారుతూ కదలడానికి గల కారణాలు తెలుసుకునేందుకు పురాతత్వ శాస్త్రవేత్తలు ఎంత ప్రయత్నించినప్పటికీ ఫలితం సాధించలేకపోయారు. ఈ ఆలయంలో అనేక అద్భుతాలు జరిగాయని, ఈ ఆలయంలోని మిస్టరీ వెలుగులోకి వచ్చిన తర్వాత భక్తుల సంఖ్య పెరిగింది. ఉదయం నుండి సాయంత్రం వరకు ఆలయంలో ఉండి మరీ రంగులను మార్చి శివలింగాన్ని చూసి తరించిపోతారు. అచలేశ్వర మహాదేవ్ ఆలయంలోని శివలింగం ఎంతో మహిమగల ఆలయం. జీవితంలో ఎలాంటి సమస్య వచ్చినా ఈ స్వామివారిని సందర్శించడం ద్వారా సమస్య నుండి బయటపడతారు. ఇది మాత్రమే కాదు, ముఖ్యంగా పెళ్లి కాని వారు ఇక్కడ పూజలు చేస్తే వారికి వెంటనే భాగస్వామి దొరుకుతారట. శివుని అనుగ్రహంతో పెళ్లికి ఏర్పడిన అడ్డంకులన్నీ తొలగిపోతాయట. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఎన్నో ఆకర్షణీయమైన ఆలయ కథనాల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.